జీవన్ రెడ్డి పింఛన్లు ఇస్తుండు. ఇవాళ ఎంపీ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా బాజిరెడ్డి గోవర్ధన్ గారికి కారు గుర్తు ఓటేయాల్సిందిగా మీ అందరి దగ్గరికి వచ్చిన. మీరు తెలంగాణలో పెడితే ఆశ, పెడతా అంటే ఆశనట, కొడతా అంటే భయమట. జీవన్ రెడ్డి పింఛన్ ఇచ్చిండు. అమరావతిలో ఏ ఒక్క అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని నీళ్లకు పోవద్దని ఇంటింటికి పైపు లైన్ వేయించిన, వేసిన కాడికి వేసిన సీసీ రోడ్లు వేసిన. దయచేసి ఆగురు, మీరు మధ్యలో మాట్లాడి నా ఇల్లు ఉంచుకున్నారు, ఆగురు, అర్థమైందా ప్లీజ్. రెండో అంశం, ఇంటింటికి నల్ల తిప్పితే నీళ్ళు ఇయ్యలే. పెద్దలకు రెండు వేలు ఇచ్చిన, ముందు డెబ్బై ఏళ్ళలో రెండు వందలు ఇస్తుండే, రెండు వేలు ఇస్తే ఐతారం ఐతారం మటను కళ్ళు గోళీలు సక్క షుగర్ గోళీలు తెచ్చుకున్నారు.
మందు
మన్మడత్తే బా హైదరాబాద్కి తెస్తే పైన మున్నూట యాభై ఇచ్చిర్రు, మన్మరాలు ఇచ్చిర్రు, నన్ను ముంచింది.
బీరు బీరు రెండు వందలు.
నాకేం బాధ లేదు.
ఊరుకోగానే ఏమైంది? మా బాధ మాకున్నది.
రెండు వందలు ఇస్తే రెండు వేలు చేసిన వాళ్ళు కళ్ళకు కనవల్లే.
ఏమైంది? పదిహేను చేసి మా గుర్తు అన్ని కథలు చెప్తున్నా కింద.
వీడు మా మాయ పురోహిత ఉన్న వస్త్రం కో ఉన్న అన్న వస్త్రం కోతే ఉన్న వస్త్రం ఊగిపోయి ఆగవా చిరంజీవి మాట్లాడకు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వచ్చినట్టు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తారని ఇచ్చిందా? తల్లికిత్తా, బిడ్డకిత్తా, కోడలికిత్తా, వియాంకురాలకిత్తా, ఆళ్ళ బిడ్డకిత్తా, చిన్నవ బిడ్డకిత్తా, పెద్దవ బిడ్డకిత్తా, ఒక్కింట్లో రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చిందా? ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చిందా? ఇక పంచురే, ఇక పంచనికి కూడా పట్టుకొని తిరగబడితే నువ్వు నీ అలా రెండు నిమిషాలు వంచేయండి, చల్లబడతారు. ఎండకంత ముఖమంతా గుంజుకపోతుంది, ఎండకు ఎండిపోతుంది. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ చేసి
ఎవరు?
ఏ టెంట్ ఎందుకు వేపిస్తలేవా? ఫీల్డ్ అసిస్టెంట్
ఏదన్నా ఎందుకు సారు పెడతాడు.
రేపే రేపటి నుంచి పడాలి టెంట్ టెంట్ వేపి. ఇక స్కూటీలు అమరావతి కాడికి చస్తుంటే బిడ్డల స్కూటీలు అన్ని హైదరాబాద్కి చచ్చినట్లేరు. ప్రతి బిడ్డకి స్కూటీ ఇస్తానడు కదా, నాకే వేసిందట. ఆ పెద్దవ కత్తాయి పెద్ద కత్తాయి నాలుగు వేలు. నీ అబ్బా నీ దండం పెడితే పాపం విమానంతో చెప్తుంది సీడ్ ఇచ్చిన.
ఒకటే
అయ్యా ఇక కట్కాలు వేసుకుంటారు, గరంగారం తినబట్టి నా కట్క బంద్ చేస్తుంది.
మానసికంగా మునిగిందా?
అందరి ఇళ్ళల్లో కట్కాలు ఆను, నా కట్క బంధు. అయినా నాకు బాధ లేదు. మీ మంచి చెల్లెల్లో నేనుంటా, మీ పెళ్లిళ్లకు పేరెంటలకు వస్తా, మీరు దవాఖానలో ఇబ్బందులు పడితే వస్తా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తా, మీ పెళ్లి పందిర్లకు వస్తా, మీరు ఎప్పుడు పిలుస్తారో అప్పుడు వస్తా, పిలకున్నా వస్తా. అన్ని ఫంక్షన్లకు డబ్బులు ఇచ్చిన, కుల సంఘాలకు డబ్బులు ఇచ్చిన, ఏమేం చేయాలో అన్ని చేసిన. లాస్ట్ కత్తే అమ్మవారికి కూడా ముక్కు పుల్ల పెట్టిన.
కానీ వడ్డేటమ్మకు కోపం వచ్చింది. అందరికి కుక్కర్లు ముఖ్యమంత్రి గారు సాగునీళ్ళు ఇచ్చిరు, తాగునీళ్ళు ఇచ్చిరు, కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు ఇచ్చిరు. వీళ్ళు బీజేపీ పువ్వు గుర్తులేవో దేవుడు అంటారు, దేవుణ్ణే మేము పుట్టించినామంటారు. దేవుడు మనల్ని పుట్టించిందా, దేవుణ్ణి మనం పుట్టించినామా?
ఇంకో సంచి చెప్పు, ఇంకో సంచి చెప్పు.
గిండిలు
బిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారము ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది?
కరెంటే గతి లేదు.
రెండు వేలు వస్తుంది కదా.
రాత్రి నుంచి కూడా కరెంట్ లేదు అసలు.
వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతా. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది.
రాత్రి మంచిగా వెళ్ళిపోతానా? సాయంత్రం వచ్చిన ఏడు గంటల ఐదున్నర వచ్చిన.
ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తానకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు, మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు.
అర్థం సరే సార్. ఏ నేను ఏం మొయ్య పరుపు తిట్టబడితే నేనైతే మేము ఓ ఓడిదేడు ఓడదు ఇక్కడ.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు.
మన సార్కా సార్కి తేలే. వీరికి ఇట్లా ఎండలో పెడతారని వాడికి.
అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
అబ్బరవేళ మీద తులం బాగా తల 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 పెడుతుంది. స్కూటీలు వచ్చి కరెంట్ మంచిగా ఉందా? మంచిగా అయింది. మీకు దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది. రోజు పోతుంది. నన్ను ఓడగొడుతుంది కదా, నేను రోజు కరెంట్ ఇస్తే నన్ను ఓడగొడు.
అన్నా నైట్లో వెళ్ళి అసలు కరెంట్ లేదు నిన్న నైట్లా.
స్కూటీలు వచ్చినాయా?
రాలే.
తులం బంగారం ఇగో దీని బూడీలు చేయించుకున్నాను కొత్తగా, కమ్మలు కమ్మలు చేయించింది.
చేపి ఇక సరే, అందరు గరం గరం అనుకుంటున్నా, అదైతే నడుస్తుంది కదా. కరెంట్ బిల్లు కట్టకూరి మంచిగా గరం గరం మూడు పూటలు వండుకోర్రి. మీ కటకలు చాలు చేయరు, నా కటక బంద్ చేసిర్రు అయిపోయి మళ్ళా గెలిపిస్తారా? రేపు పదమూడవ తారీఖు నాడు కారు గుర్తు కొట్టేస్తారా? ఎంపీడీ కలిపాయా ఫోను, తొమ్మిదికి బంద్ చేయమని చెప్పినాము, కలెక్టర్ కూడా చెప్పిండు, చెప్తాను లేడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. నీ గంగలో పెట్టిన అయిపోయింది కదా పదేళ్ళల్లో మనవాడ, పదేళ్ళు ఉండి ఉండి ఎంపీడీ ఒక్క నిమిషం. హలో, ఒక్క నిమిషం. హలో నమస్తే అమ్మా.
సార్ నమస్తే సార్.
కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు కదమ్మా తొమ్మిదింటికే బంద్ చేయమని. అమరావతిలో మళ్ళీ పద్దాక పదకొండు దాకా కూర్చుని పెడుతున్నావు ఉపాధి హామీలోని.
నేను చెప్పాను సార్ అందరికి తొమ్మిది మ్యాక్సిమం.
ఏ శ్రీనివాస్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నాడు, అడిగితే మాకు చెప్పలేదు. ఇప్పుడు ఏమైందంటే నిన్న మాక్లూరులో మన నందిపేటలో ఆరుమూరులో చనిపోయారు ఇద్దరు. ఇష్యూ అవుతుంది, ఏం లేదు కానీ మళ్ళీ నీ ఆఫీస్ ముట్టడి ఇవ్వబడుతుంది పదివేల మందిని తీసుకొచ్చి.
అవును సార్. ఏం లేదు సార్, నేను అదే మీటింగ్లో కూడా చెప్పాను సార్.
ఒక్కటి టెంట్ ఎందుకు ఎత్తలేవమ్మా?
నేను
టెంట్ టెంట్ ఎందుకు ఎత్తలేవు? మన ఇంట్లోకి పెడుతున్నావు
టెన్త్ కూడా వేయమని చెప్పాను సార్, నిన్న కూడా చెప్పాను నేను.
అమ్మా. ఇప్పుడు నేను ఇడున్నా, నీకు వీడియో కాల్ చేస్తా పాటు టెంట్ ఉంటే నువ్వు ఏదంటే అది. నేను ఎందుకో, నేను మాజీ ఎమ్మెల్యేను కదా, అబద్ధం ఎందుకు చెప్తా?
అవును అవును సార్, మీరు చెప్పరు.
ఆ టెంట్ అయ్యాలి కదా, నీళ్లు లేవు, టెంట్ లేవు, మన్ను లేదు, పదకొండు అవుతుంది ఇంకా ఇడిస పెడతలేరు. కలెక్టర్ అయ్యి ఆర్డర్ ఇచ్చినాక మీదేం పోతుందమ్మా? నాకు అర్థమైతలేదు.
మేము వెళ్ళమన్నాం కదా సార్, మేము ఎక్కడ వెళ్ళమంటున్నాం? వాడు శ్రీనివాస్ నాటకాలు ఆడతాడు వాడు.
ఒక్క పని చేయండి, మీ శ్రీనివాసుని ఆ ఒక్క ఒక్క నిమిషం అమ్మ, అమ్మ తల్లి, ఒక్కసారి ఆ శ్రీనివాస్కి చెప్పు, చెప్పండి అమ్మ.
ఆ, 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 సరే.
తొమ్మిదికి సైడ్ పుణ్యం ఉంటుంది.